అరే ఏమైందమ్మో? పడింది పడింది నా కొడక, పడిపోయాడు అమ్మగాడు. చూడండి, బయటికి రావట్లేదని తీసుకెళ్తలేదని ఎంత గొడవ గొడవ చేస్తుంది. అమ్మ తల్లి, ఎందుకమ్మ అట్లా చేస్తావు అల్లరి? అమ్మో బనేనది పాడు చేసేసావు డాడీ బనేను. ఆచి తీసుకెళ్ళేదని కోపం వచ్చిందా? కోపం వచ్చిందా ఆచి తీసుకెళ్ళేదని? అమ్మో ఆచి తీసుకెళ్ళేదని కోపం వచ్చిందమ్మ అమ్మకి. బయట పాము తిరుగుతుంది చూసినామా? మనం అన్నీ అడ్డం పెట్టుకున్నాం కదా, ఇలాగా రాళ్ళన్నీ అడ్డం పెట్టుకున్నామా? పాము తిరుగుతుందని కరిచేస్తుంది నిన్ను బాబు. దా దా లోపలికి వచ్చి. అన్నం తిన్నావు కదా ఇప్పుడే, తిన్నావా అన్నం? ఎందుకు దాన్ని కొరుకుతున్నావు? చూడండి ఫ్రెండ్స్, పళ్ళు బాగా దురద పెడుతున్నట్టున్నాయి, అందుకే కొరికేస్తుంది. దీనికి ఏదైనా ఒక బోన్ తెచ్చి ఇవ్వాలి. అమ్మ నీకు ఏమన్నా బోన్ తెచ్చి ఇవ్వాలా? ఏ బోన్ ఇచ్చినా కానీ పట్ పట్లాడిచ్చేస్తుంది. అది చీకమ్ము, మరి దంతాలు మధ్యలో పెట్టుకొని మంచిగా కొరుకుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ అన్నం తిన్నారా? మేమైతే లేట్గా తిన్నాం ఇవాళ. ప్రాన్స్ బిర్యానీ చేశాను, సూపర్ వచ్చింది. అమ్మ కూడా తినేసింది బిర్యానీ. అమ్మో ఏంటది? ఎక్కడో ఏదో మురిగిందంట, ఎక్కడుండి చూస్తుందో. అమ్మ బయటకు వచ్చిందని తెలిసిపోయింది దీనికి, అమ్మ బయటకు వచ్చిందని. బాబాయ్ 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 బాగానే ఆడుతున్నావులే, తీస్తున్నానులే వీడియో తీస్తున్నా, మళ్ళీ వీడియో తీస్తున్నాను లేదా అని చూస్తుంది. తీస్తున్నానులే, తీస్తున్నా. ఆచిపోదామా? అమ్మో ఆచిపోవాలా? ఆచి ఆచిపోదామా? చి బ్యాడ్ గర్ల్ అమ్మో, is a bad girl.
Bad girl, bad girl. నీ కాలు కొరుక్కో, నీ కాలు ఇట్లా ఇట్లా నీ కాలు కొరుక్కో, కొరుక్కో, నీ కాలు కొరుక్కో, కొరుక్కో. మేడం గారి కోసం డాక్టర్ గారు ఫోన్ చేశారు. ఎలా ఉంది అమ్ము, అమ్ము ఎలా ఉందని ఫోన్ చేశారు డాక్టర్ గారు. మేడం గారికి ఇంజక్షన్ వేసారు డాక్టర్ గారు ఫోన్ చేశారు. అమ్ము వ్యాక్సిన్ వేయిద్దాం మళ్ళీ నీకు, వన్ ఇయర్ అయిపోయిందిగా, వ్యాక్సిన్ వేయించిన. ఇది కొరుక్కో, ఇది కొరుక్కో, ఇది వద్దు, నో, బాలే బాలే. తిండి తిండి ఎక్కువైంది, తిండి ఎక్కువైతే ఆట ఆట ఆట, నిద్ర అయిపోయింది, తిండి అయిపోయింది. అమ్ములు ఒక టైం టేబుల్ వేసుకునిద్ది. పొద్దున్నే లేచిన దగ్గర నుంచి ఏమేమి చేయాలా అని ఒక టైం టేబుల్ వేసుకునిద్ది మా అమ్మ. కాసేపు పడుకునిద్ది, కాసేపు ఆడిద్ది, అన్నం తింటుంది, ఇక మళ్ళీ ఆడుతుంది, మళ్ళీ బయట గోడలెక్కి చూస్తుంది కాసేపు. నెత్తి మీద చెయ్యి వేయొద్దట అమ్ముకి, నెత్తి మీద చెయ్యి వేస్తే ఎంత కోపము, నెత్తి మీద హెయిర్ స్టైలు హెయిర్ స్టైల్ పాడైపోతుందంటే హెయిర్ స్టైల్ జుట్టు పట్టుకొని పీకేస్తా హెయిర్ స్టైల్. అదిగో బయట తెల్లకుక్క మరుగుతుంది, తెల్లకుక్క అరుస్తుంది చూడు. వైటు వైటు అరుస్తుందమ్ము, వైటు అరుస్తుంది. పద చూద్దాం, పద చూద్దాం, పా చూద్దామా. తీయద్దంట, కాలేసి కాలేసి ఆపుతుంది. తీసే కాలు తీసేపో, కాలు తీసేపో, కాలు తీసే, కాలు కాలు తీసే. బాబాయ్ కాలేసి ఆపుతుంది, కాలేసి కాలేసి ఆపుతుంది. పోదామా ఆచి? మో ఆచి పోదామా? ఆచి బెల్ట్ వేసుకుంటావా? ఇదో బెల్ట్ వేసుకుంటావా? ఆచి పోదాం, ఆచి పోదామా? ఆచి బెల్ట్ వేసుకో, బెల్ట్ వేసుకో, ఆచి పోదామా? ఆచి బెల్ట్ వేసుకో, ఆచి తీసుకెళ్తున్నా. మా అమ్మ ఆచి అంటే అంత ఇష్టము, ఆచి అంటే.
ఆ చెల్లెలమ్మ ఆచి అమ్ముకి మీడియంగా పెట్టాలి. ఇంకెన్నున్నాయి? ఇంకొక హోల్ ఉంది. ఇది మంచిగా వేయించుకుంటుంది బెల్ట్. అమ్మో ఆచిపోదామా ఆచిపోదామా ఎట్లా చూస్తుందో ఆచిపోదామంటే. దీనికి అన్నీ తెలుసు, ఆచి వెళ్ళేది అన్నీ తెలుసు. తాడు వేసుకో మరి, ఇది కూడా వేసుకో. ఆచిపోదాం, తాడు వేసుకో. లూజ్గా ఉందా? చాలా లూజ్గా ఉంది, చాలా ఇదిగో లూజ్గా ఉంది, చాలా లూజ్గా ఉంది. సరేనా? గుడ్ గోల్ అమ్ము, అమ్ము గుడ్ గోల్. నీట్గా చేసుకో, బయటకు వెళ్తున్నావు కదా, బయటకు వెళ్తున్నావు కదా, ముఖం నీట్గా దూకోవాలి. పద వెళ్దాం పద. ఇప్పుడు ఆచిపోదామా? ఆచిపోదాం. వద్దులే వద్దులే అమ్ము, ఆచి వద్దులే, ఆచి వద్దులే. అమ్మో ఎక్కడ డమ్మందమ్ము. వద్దులే ఆచి వద్దులే, చలేస్తుంది ఏం పోతాంలే, వద్దులే. వద్దంటే వాదే కోపం వచ్చేస్తుంది దీనికి. ఆ కోపాన్ని ఎట్లా లాంటి తీర్చుకోవాలి. కాలేసి పైకి గుంజుతుంది చూడండి అసలు. అమ్మో పద పోదాం పద. సరే కోపాన్ని ఆఫ్ చేసి పోదాం పా. చలికి కాళ్ళు చల్లగా అవుతున్నాయి ఫ్రెండ్స్ ఈ బండల మీద పెట్టాలంటే ఇంట్లో. అందుకని నేను సాక్స్లు వేసుకుంటా అప్పుడు. చలికాలం వస్తే సాక్స్లు వేసుకుని, లేదంటే అసలు చల్లగా అవుతున్నాయి కాళ్ళు. దా ఆచిపోదాం దా. ఆచి అంటే తెలుసు అన్నీ, అన్నీ తెలుసు ఆచి అంటే. ఇప్పుడు వైట్తో ఆడాలన్నమాట. వైట్తో ప్యాంథర్తో ఆడాలి. ప్యాంథర్ వైటు పడుకున్నాయి దండి. పొద్దున్న అయితే యాక్టివ్గా ఉంటాయి. మా చెట్టు మందారం వైట్.